ఒకసారి ఇచ్చుంటే మరో నో ఛాన్స్. అవును, గతంలో ఏ పథకంలో భాగంగా అయినా ఇల్లు పొంది ఉంటే ఇక ఇందిరమ్మ ఇళ్ళ పథకం వర్తించకుండా ప్రభుత్వం కఠిన నిబంధనలు తీసుకొచ్చింది. ఇది చాలామందికి ఆశనిపాతంగా మారింది. ఐదేళ్ల క్రితం అలా ఇల్లు పొంది ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ కోసం ప్రయత్నిస్తే అడ్డుకోవాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఇళ్ల నిర్మాణాలపై రేవంత్ సర్కార్ ఆరా తీశారు. ఈ అంశంపై తాజాగా రేవంత్ సర్కార్ గారు సర్కార్ ఆరా తీసి గతంలో నిర్మించిన తలపెట్టిన బెడ్రూమ్ ఇల్లు పరిస్థితి జిల్లాల వారీగా నివేదికలు అయితే పంపించుకొని తెప్పించుకొని అధ్యయనం చేసింది. జిల్లా కలెక్టర్ల ద్వారా ఫీల్డ్ ఎంక్వైరీ చేయించింది. అధికారుల పరిశీలనలో ఎక్కడ చూసినా కూడా క్వాలిటీ మెయింటెనెన్స్ లేక ఇండ్లన్నీ కూడా హడావుడికి ఉన్నట్లయితే ధృవీకరించారు. ఇప్పటి వరకు సంపూర్ణంగా మిగిలిన ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించి వీటిని లబ్ధిదారులకు పంపిణీ చేయాలంటే మౌలిక సదుపాయాలు, రోడ్లకే రిపేర్లకే రెండు వేల కోట్ల పైగా ఖర్చు అవుతుందని అధికారులు భావించారన్నమాట. ఫీల్డ్ ఎంక్వైరీలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దుస్థితిని చూసి ఆఫీసర్లు విస్మయం వ్యక్తం చేశారు. పూర్తయిన మధ్యలో వదిలేసిన ఇండ్లు చుట్టూ కంచె వేస్తున్నట్లు అక్కడ బూత్ బంగ్లాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి అన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యతలు స్థానిక సంస్థలకు అప్పగించగా అసలే నిధులు లేని పాలక వర్గాలు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. దీంతో తాగునీరు, కరెంటు, డ్రైనేజీ లాంటి మౌలిక సదుపాయాలు లేకపోవడంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో ముందు ఎంపిక చేసిన లబ్ధిదారులు కూడా పొజిషన్ కూడా ఇవ్వలేదు. అసలే క్వాలిటీ లేకుండా నిర్మించిన ఇండ్లు గోడల పగుళ్ళు వచ్చాయి. స్లాబులు, పిల్లర్లకు అయితే మధ్య గ్యాప్లు కూడా కనిపిస్తున్నాయి. చాలా చోట్ల పైపులు, ట్యాంకులు కూడా విరిగిపోతూ ఉన్నాయి. కిటికీలు, తలుపులు, వైర్లు అన్నీ కూడా సామాగ్రి అయితే దొంగల పాలవుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చేసి ఇవ్వాలా అని చెప్పేసి ప్రజెంట్ అయితే వీరు భావిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇచ్చినట్లయితే ఆల్రెడీ గతంలో ఉన్న లబ్ధిదారులకి అయితే కొత్తగా ఇచ్చే పని అయితే ఉండదన్నమాట. సో ఇది మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.